డాన్స్ చేచ్చారో ఏం చేచ్చారో చేరి.
డ్యాన్స్ చేచ్చల్లా.
ఏరి.
ముక్కాలా ముక్కాకులా లైలా ఓ లైలా డ్యాన్స్ చేస్తా.
బి <chuckles> ఆ! బేసిన్లే డ్యామ్ కాడ.
యా డ్యామ్ కాడ? మైలవరం డ్యామ్ కన్నా.
మైలవరం డ్యామ్ కాడ ఏసిన్లే.
మైలవరం డ్యామ్ కాడ జస్ట్ ట్రైల్ అట్లా వేసిన ఊరికే. నా అర ఎకరాకు మా అత్త వాళ్ళు నాకు కట్నం కింద ఇచ్చిన అర ఎకరాకు వారసుడు.
ఆ! హ్మ్.
హాయ్ నో నమస్తే, బాగున్నారేమన్నా అందరూ? మేము కూడా బాగానే ఉండంలేన్నా, మీ ఎంత కాకపోయినా ఒక రకంగానే ఉండం. <laughs> మొన్నైతే మందు కొట్టిపోయినాము నా అర ఎకరా వరి పొలానికి. మా మామ, నేను, నా భార్య ముగ్గురం వచ్చి తిప్పలు పడి మందు కొట్టి పోయినాము. ఇంకా సందే పోలే చేను కాడికి. యారు అడుగుతున్నావు?
<giggles>
నిన్నైతే వేరే పని మీద పోయినాంలేన్నా, చాలా కథ అది, మళ్ళీ తర్వాత చెప్తా తర్వాత వీడియోలో. ఇప్పుడు చేనుకి వచ్చినాము. మరి మందు కొట్టిపోయినాము, అది అట్నే ఉందా, ఏమన్నా మార్పు వచ్చిందా, ఏమన్నా మొలకలు ఏమన్నా మొలకలు అంటే దాన్ని ఏమంటారు, ఎన్ని వెళ్ళిందే చూద్దామని వచ్చినా. చూద్దాం మరి మీకు కూడా చూపించా, ఎందుకంటే మందు కొట్టినాక చూసుకోవాలి కదా అది పొలం ఎంత మటుకు ఉంది, ఏం కథ, ఎన్ని వెళ్ళిందే అంటాడ. ఎన్ని వెళ్తుంది అప్పుడే, ఎన్ని వెళ్ళటానికి సుమారు టైం పడుతుంది. పొలాలైతే ఈ సంవత్సరం సూపర్గా ఉన్నాయి బా. చూడు చూపి కెమెరామెన్, వీళ్ళది కావచ్చు, నా బామర్దిది కావచ్చు, నాది కావచ్చు, ఈ సంవత్సరం అయితే అస్సలు తెగులు కానీ ఏదేదో అంటారు బాయ్, తెగు తెగుళ్ళ పేర్లు కూడా తెలియదు నాకు. ఎందుకంటే ఎప్పుడైనా వ్యవసాయం చేసింటే ఆ తెగుళ్ళు ఈ తెగుళ్ళు ఆ పురుగు ఈ పురుగు అని స్వచ్ఛంగా మంచిగా అన్నీ చెప్తున్నాను. నేను నేను వ్యవసాయం చేయలేదు బా, ఇప్పుడు ఇప్పుడే దిగిన. ఒకవేళ మీరు నాకు ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లు పెట్టారు. తెగుళ్ళు అయితే ఏం లేవు, ఏదో దోమ గీమ అది ఇది అంటారు, ఏం లేవు బా, సూపర్గా ఉండే ఈ సంవత్సరం అయితే. ఇంతకుముందు ఘోరంగా ఉండేదంట నా బామర్ది చెప్పినాడు. ఈడెవడు అనుకుంటున్నారా మీరు? మీకు ఈ ఛానల్లో చెప్పలేదేమో, ఫస్ట్ ఛానల్ అయితే కనుక అంత టామ్ టామ్ చేసినాడు వీడు కూడా, పిల్ల ఈ పిల్లోడు వీడు కూడా, నాకు ఇద్దరు పిల్లలు టామ్ టామ్ చేసినారు. ఈ ఛానల్లో ఇంక పరిచయం చేయలేదు అనుకుంటా. ఈడు నాకుండే ఈ అర ఎకరాకు వారసుడు, నా కొడుకు.
<chuckles>
ఏం నవ్వుతున్నావు?
<chuckles> ఏం లేదులే. వాడు నవ్వుతుంటే నేను నవ్వుతాను అంతే. <chuckles>
నా అర ఎకరాకు మా అత్త వాళ్ళు నాకు కట్నం కింద ఇచ్చిన అర ఎకరాకు వారసుడు.
ఆ! హ్మ్. అప్పుడే చెప్తన్నావా?
వారసుడు ఇంక వాందే కదా అర ఎకరా.
ఆ! ఎట్ట చెప్తావు?
మీరు నాకు ఇచ్చినారు, నేను ఈయనకి ఇచ్చా.
ఆ! మాకిద్దరికి బో పెట్టినప్పుడు ఆలోచించాలి గదా!
మన కొన్ని కోట్ల ఆస్తి ఇవ్వలేదులే భవానికి, అర ఎకరా పొలం ఏముంది
ఏం లేదు. మమ్మల్ని బాగా చూసుకుంటేనే వారసుడు.
లేకపోతే
ఓ లేకుంటే వాడే సంపాదించుకొని వాడే ఉండాల.
సంపాదించాలే,
ఆ! ఊరికే మేము చేచ్చంటే వాడు తింటే ఎట్టా? వాడు సంపాయియాల ముందు.
సంపాదించాలే బా.
మేము సంపాదించి పెట్టినాము.
పిల్లోడు కదా ఇప్పుడు చదువుకుంటున్నాడు, చదువుకొని చదువుకున్నాక బాగా దేవుడు దయ వల్ల బాగా చదువుకుంటే కనుక ఈడు ఏదైనా జాబ్ చేచ్చే మరి ఈ ఆరు ఎకరాకంగా నాలుగు ఎకరాలు తోడు చేయొచ్చు.
వాడు సంపాదియాల కదూ!
అవరా చదువుకోవరా?
చదువుకుంటా.
చదువుకుంటా అంటాడు. బయలు బాగానే పెట్టినాడు ఈడ. చెట్లు నాటాల్సింది, ఎండలకాలం కూర్చోనికి బాగుంటుంది. ఇలాగేడా ఏదైనా జామ చెట్టు, బాదం చెట్టు, కొంచెం ఆకులు విశాలంగా ఉండే చెట్లు నాటితే కూర్చొని లేనికి బాగుంటుంది.
ఉమ్. బాదం చెట్టు నాటింటే సరిపోదు. ఉమ్.
ఏదైనా తినేదానికి అరుగు వేసినాడు బాగానే.
బాగా అరుగు చేసినారు రొంత కనుక బాదం చెట్టు వచ్చి చల్లగా ఉంటుంది.
ఇక్కడ ఒక చెట్టు నాటితే కనుక బాగుంటుంది. దా వచ్చినాం. ఇదే రా, చూసినావరా మనిషిని ఎప్పుడన్నాను? ఈయనకి ఎప్పుడు తోలకరాలే అనుకుంటా. అప్పుడెప్పుడో చిన్నప్పుడు పిలుచుకొచ్చిండే. ఎందుకంటే పొలం నేను వేయలే కదా ఇంతకుముందు, చేను నేను వేస్తానంటే ఈయన కూడా పిలుచుకొని వచ్చి వరా ఇదేరా మన చేను స్వామి చూసుకోరా అప్పుడప్పుడు అని చెప్పి సుమారుగా కథ చెప్పేవాడిని.
ఉమ్. ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు నేను అప్పుడు నేను వేయలే కాబట్టి పిలుచుకురాలే, ఇప్పుడు నేను వేస్తాను కాబట్టి పిలుచుకొని వచ్చిన. నేను పిలుచుకురాలే, మేమిద్దరం బైక్ వేసుకొని వచ్చంటే ఇటు సైకిల్ వేసుకొని వచ్చాడు వెనకిలా అసాధ్యుడు.
ఉమ్. ఉమ్. ఏం నా కొడుకులు లేరు.
నీళ్ళు అయితే ఉన్నాయి, పైరు అయితే బాగానే ఉంది.
ఉమ్.
పా ఇప్పటికైతే బాగానే ఉంది అబ్బా.
ఉమ్.
తర్వాత తర్వాత రోజుల్లో ఎట్లుంటుందో మరి,
ఉమ్.
పైరు ఏ మాత్రం వస్తుందో బయటికి, ఒడ్లు ఏ మాత్రం పండుతుందో తెలియదు, కానీ చూసేదానికైతే పైరు బాగుంది.
ఉమ్. ఉమ్.
కెమెరామ్యాన్ ఒకసారి చూపి పొలాన్ని.
ఏ ఇద్దరు సైలెంట్ పోతున్నారు, సైలెంట్ పోతున్నారు.
డ్యాన్స్ చేయన్నా?
డ్యాన్స్ చేస్తారు, ఏం చేస్తారు? చేరి చేరి
డ్యాన్స్ చేచ్చల్లా. ముక్కాలా ముక్కాకులా లైలా ఓ లైలా డ్యాన్స్ చేస్తా.
బి- ఆ, బేసిల్లే డ్యామ్ కాడ, మైలవరం డ్యామ్ కాడ వేసిల్లే.
యా డ్యామ్ కాడ? మైలవరం డ్యామ్ కన్నా. మైలవరం డ్యామ్ కాడ జస్ట్ ట్రైల్ అట్లా వేసిన ఊరికే.
ఉమ్,
ఆ రోజు మొబైల్లో ఛార్జింగ్ లేదు.
ఉమ్,
మొబైల్లో కనుక ఛార్జింగ్ బాగా ఉండి ఉండింటే, ఆ రోజు బిర్యానీ కనుక తినకుండా ఉండింటే, ఆ రోజు కనుక ఫుల్గా ఎండ కొట్టకుండా ఉండింటే ఒక లెవెల్ తీర్చును వీడియోస్.
ఉమ్, ఉమ్, ఉమ్.
పెళ్ళికి పోయినాం కాబట్టి మంచిగా బిర్యానీ పెట్టినారు, చికెన్ బిర్యానీ.
అటనా?
ఆ బిర్యానీ తిని ఆడికి పోయినాము డ్యామ్ చూసేదానికి.
ఉమ్, ఉమ్.
పొట్ట బరువు అయింది, ఆడికి చిన్నగా మేనేజ్ చేసిన. ముక్కాల ముక్కకుల ఏడ పెడతాను లేను మరి సిగ్గుదిచ్చావు.
యాడ బుస పెడతానావు? <laughs>
ఎండ పెడుతుంది, ఫుల్ ఎండ పెడుతుంది. అప్పుడే తినిపోయినాము.
ఆ, ఉమ్,
ఒక పక్క కోపం వచ్చింది, మొబైల్లో ఛార్జింగ్ లేదు, లేట్ అయితే మళ్ళీ ఇంటికి పోయేదానికి కష్టము, దూరము అని ఏదో ఒక మూడు నాలుగు రీల్స్ తీసుకొని ఏదో సరదాగా గడిపి ఇంటికి వచ్చినాము.
ఉమ్. ఉమ్.
నువ్వు మరీ సిగ్గుపోయేటట్టు మాట్లాడకు, నువ్వు ఎగరలేకుండా నువ్వు నీకు గస వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చిందని. ఏం గసరా ఎగరమంటావు ఇప్పుడు?
ఆ, సుచ్చ.
వద్దులే, వరిమల్ల పడితే బురదలా పూసుకొని మూతికెలా పూసుకొని ఇంటికి పోవాల్సి వస్తుంది.
నీకు నేను ఇంకా ఆ కాలువలేసి తోమాలగా నేను.
దా. తోము, కాలువలో వేసి తోము.
నేను అది వాడు తోమాల.
తోమరు ఇద్దరు పండబెట్టి కాలువలో.
<laughs> పీసు తీసుకుని తోమాల.
తోము, బరగొడుకు తోమినట్టు తోము వేసి.
తోముతా తోముతా.
తెల్లగా వచ్చేటట్టు. దానివల్ల నా తెల్లగా వచ్చానేమో
ఉమ్.
పీసు వల్ల. తోమి తోమి.
తెల్లగా రాలేవులే, తెల్లగా రాలేవులే.
ఆ? అంటే ఇప్పుడు తెల్లగా లేనా?
నీకే తెలియాల అద్దం అద్దం ముందర.
తెల్లగా లేనా నేను? ఇదో తెల్లగా ఉండలే, ఏమంటారు దా మోడంగా ఉంటే అట మబ్బుకు నల్లగా కనపడతాండా. నేను ఎందుకు లేను తెల్లగా?
ఉమ్.
నల్లగా అంటే ఏంది, కాకి లెక్క, కాకి లెక్క ఉండాను నేను. ఆ ఫ్రెండ్స్, కేవలం ఎక్కువ నల్లగా ఉండాను నేను. సోమ నలుపు, చామని చాయ్ అంటారు దీన్ని.
అబ్బా, కవరప్ బాగా చేసుకుంటున్నావే.
ఆ మరి కవరప్ ఏంది అంటే ఎంత నల్లగా ఉండానా? నల్లగా లేను లేగే, నలుపులో ఇదొక రకం, ఒక రకమైన నలుపు ఇది.
అట్టనా?
ఉమ్. తెలుపు ఏం ఊరికి తెల్లగా ఉంటే సరిపోయినా, నల్లగుండే బాలేనా నేను?
ఏమోలే, అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నావులే, అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నావులే.
సరేదని అనుకోబ్బా, నీ ఇష్టంలే,
ఉమ్.
నీ ఇష్టంలే. ఒరే సూర్య, పొలం ఎట్లుందా మంది? మందు కొట్టాలా వాడు, మందు కొట్టాలా, మందు చల్లాలా.
వాడే ముందర సైలెంట్ పోతున్నాడేమో. వానికి ఆ ముందు ముందు ఉంది పండగ.
కలుపు మొక్కలు కనపడుతుండాయి అన్నో ఒకటి తీసినా కూడా.
ఆ, ముసళ్ళ పండగ ఉంది.
ఏనన్నా ఒకటి ఉన్నాయిలే, తీద్దాం తీద్దాంలే, రేపో ఎల్లుండి వచ్చి తీద్దాంలే పరా.
యా. ఉమ్.
ఏ సరే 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 కానిచ్చినది కానిచ్చినట్టు విక్కుంటా పోతే సరిపోయా. పెద్ద పెద్దవి, చిన్నవి ఏం లేవులే, మొ- మొన్న తీసిలే.
ఉమ్. ఆ.
పెద్దవి ఏవంటే మన కలుపు తీసినాం కదా మనము, అవి ఏనన్నా మిస్ అయినటివి.
ఉమ్. ఉమ్. అవు.
ఆ మిస్ అయినటివి పొడుగు కనపడుతుంటాయి. కింద అయితే ఈ చిన్న చిన్న కలుపు ఏం లేదు.
బొడవగా చిన్నది ఏం లేదులే, అంత పెద్ద పెద్దగానే ఉంటాయి.
ఉమ్. పెద్దదే మిస్ అయినటివి అవి. మొక్కాల
బా, కలుపు తీచ్చనావా?
కలుపు తీస్తాండ,
ఉమ్.
కలుపు తీసే లేను
నేర్పినలే, ఇంకా మచ్చుగా నేర్పుతలే. ఇంకా ఏమైంది, ఇంకా షానుంది.
దొల్లాడతా.
ఉమ్. ఇప్పుడు స్టార్ట్ అయింది.
జస్ట్ ట్రైల్ ఇది.
ఉమ్.
తోముతావా నన్ను వేసి పొలంలో?
ఉమ్.
ఉహు.
ముందు ముందు తోముతా.
తోము తోము.
ఉమ్. బాగా.